ఇక్కడ చూసి
హలో సార్, గుడ్ మార్నింగ్ చెప్పు. భయపడకూడదు నాన్న. గుడ్ మార్నింగ్ సార్ చెప్పు.
చెప్పమ్మా.
గుడ్ మార్నింగ్ సార్ చెప్పు.
గుడ్ మార్నింగ్ చెప్పమ్మా.
భయపడుతున్నాడు. అడుగు. నిన్నే అడుగుతున్నారు. గుడ్ మార్నింగ్ సార్ చెప్పు.
నువ్వు రాస్తున్నావమ్మా? ఆ! ఇప్పుడు ఎవరినైనా ఇచ్చారా వాళ్ళకి?
స్క్రైబ్ ఇచ్చారండి, రాశారు.
ఏ ఎక్కడున్నారు? లోపల ఉన్నారా?
అరే అరే మొన్న.
అటు నుంచో, అటు వాళ్ళ దగ్గర నుంచో, నా వైపు చూడకు.
యా, ఈరోజు ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ స్టార్ట్ అయ్యాయి. ఆ, మన జిల్లాలో అన్ని చోట్ల ప్రశాంతంగా జరిగినట్లు ఆ, తెలిసింది. అండ్ అన్ని చోట్ల కూడా అన్ని ఫెసిలిటీస్ మనం కల్పించడం జరిగింది. ఇన్విజిలేటర్స్ తర్వాత అందరూ ఎగ్జామినేషన్ పర్సనల్ టైంకి రిపోర్ట్ చేశారు. ఎక్కడ అంటువార్డ్ ఇన్సిడెంట్ ఎక్కడ రిపోర్ట్ కాలేదు. ఎగ్జామ్స్ అన్ని చోట్ల కూడా ప్రశాంతంగా జరిగాయి. దాదాపు నైంటీ సిక్స్ పర్సెంటేజ్ హాజరు అయినట్లుగా తెలుస్తుంది. ఫిఫ్టీ వన్ సెంటర్స్లో మనకి ఇరవై ఐదు వేల ఆరు ఆరు వందల మంది పిల్లలు రాయడం జరిగింది. ఆ, అన్ని చోట్ల కూడా పోలీస్ పర్సనల్, తర్వాత మెడికల్ స్టాఫ్ అందరు కూడా హాజరవ్వడం జరిగింది. ఆ, అన్ని డిపార్ట్మెంట్స్ యొక్క సహకారంతో మనము ఆ, ప్రశాంతంగా ఎగ్జామ్ నడిపించాం.